హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, Telangana లో ఆసరా పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా Telangana ప్రభుత్వం ఒక భారీ శుభవార్త అయితే చెప్పిందండి. అంటే వృద్ధులకు కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, లేదంటే బీడీ కార్మికులకు కానివ్వండి, ఎవరైనా సరే ఆసరా పెన్షన్ ఎవరైతే తీసుకుంటూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా కొత్త ఆసరా పెన్షన్లు వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా Telangana ప్రభుత్వం ఆలోచిస్తూ ఉందండి. అంతేకాదు, మూడు నెలల పెన్షన్ ఒకేసారి కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉందన్నమాట. సో ఎవరికి అసలు ఈ మూడు నెలల పెన్షన్ రిలీజ్ చేయబోతూ ఉన్నారు, అలాగే కొత్త ఆసరా పెన్షన్లు ఎప్పటి నుంచి ప్రభుత్వం పంపిణీ చేయబోతూ ఉంది ఏంటి అనేదంతా కూడా ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, Telangana లో దివ్యాంగుల్లో ఎవరికైతే సదరం సర్టిఫికేట్ అనేది రెన్యువల్ కాకుండా ఉంటుందో అటువంటి వారికి ఒక రెండు మూడు నెలల నుంచి ఆసరా పెన్షన్ రావట్లేదండి. సో ఎవరికైతే సదరం సర్టిఫికేట్ రెన్యువల్ కాకపోవడం వల్ల ఆసరా పెన్షన్ రాలేదు, అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు అంటే ఈ నెలలో ఆగస్టు నెలలో మనకి మూడు నెలల పెన్షన్ని ఒకేసారి వేయాలని చెప్పేసి కూడా Telangana ప్రభుత్వం నిర్ణయించిందండి. కాబట్టి ఎవరైతే సదరం సర్టిఫికేట్ అనేది రెన్యువల్ చేసుకోకుండా ఉంటారో అటువంటి వారందరూ కూడా వెంటనే మీ యొక్క సదరం సర్టిఫికేట్ని రెన్యువల్ చేసుకోండి. ఫ్రెండ్స్, Telangana లో చాలా మందికి సదరం సర్టిఫికేట్ అనేది రెన్యువల్ కాకపోవడం వల్ల ఆసరా పెన్షన్ ఆగిపోయిందండి. సో ఎవరికైతే Telangana లో దివ్యాంగులకి సదరం సర్టిఫికేట్ అనేది రెన్యువల్ కాకపోవడం వల్ల పెన్షన్ ఆగిపోయిందో అటువంటి వారందరికీ కూడా ఈ ఆగస్టు నెలలో ఒకేసారి మూడు నెలలకు సంబంధించిన ఆసరా పెన్షన్లన్నీ కూడా రిలీజ్ చేయబోతూ ఉందండి Telangana ప్రభుత్వము. కాబట్టి ఎవరైతే దివ్యాంగులు ఉంటారో అటువంటి వారందరూ కూడా కాస్త అలర్ట్గా ఉండండి. ఇకపోతే Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం పెంచుతామని చెప్పినటువంటి కొత్త ఆసరా పింఛన్లన్నీ కూడా ఆగస్టు నెల నుంచి రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. తొందరలోనే మనకు దీనికి సంబంధించి ఒక నిర్ణయం అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా నిజంగా ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవాలన్నమాట. పాపం చాలా మంది కొత్త ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. Telangana లో ప్రభుత్వం ఇచ్చే రెండు వేల రూపాయలు ఎటు కూడా సరిపోవడం లేదనమాట. పెన్షన్ సరిపోకపోవడం వల్ల Telangana లో చాలా మంది చాలా రకాల ఇబ్బందులకైతే గురవుతూ ఉన్నారండి. అందుకనే Telangana ప్రభుత్వం ఈ ఆగస్టు నెలలో ఎవరైతే మనకి ఆసరా పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉంటారో అటువంటి వారందరికీ కూడా కొత్త ఆసరా పెన్షన్ అన్ని కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉందండి. దీనికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా మనకు ఆగస్టు నెలలో వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే మనకి ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో Telangana లో అటువంటి వారందరూ కూడా కాస్త అలర్ట్గా ఉండండి. ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఆసరా పెన్షన్ కనుక పెంచినట్లయితే అది నేరుగా మీ ఖాతాలో జమ అవుతుందన్నమాట. సో ప్రభుత్వం దగ్గర నుంచి మీకు ఎటువంటి మెసేజ్ కూడా రాదు, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో స్కామ్స్ అయితే ఎక్కువైపోతూ ఉన్నాయన్నమాట.
సో ఇటువంటి స్కామ్స్ పై ప్రతి ఒక్కరూ కూడా అవగాహన పెంచుకోవడం బెటర్ అని చెప్పేసి నా ఉద్దేశం అనమాట. రీసెంట్గా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. ఒక ఊరిలో ఒక వృద్ధ దంపతులు అంటే భార్య భర్త ఇద్దరు కూడా నివసిస్తూ ఉన్నారనమాట. వాళ్ళ ఇంట్లో వాళ్ళు నివసిస్తున్న ఇంట్లోకి ఒక దొంగలైతే వచ్చారనమాట. సో ఒక ఫోన్ అనేది పట్టుకొని రావడం జరిగిందనమాట. ఫోన్ పట్టుకొచ్చి మీకు ఆసరా పెన్షన్ శాంక్షన్ అయింది, వెళ్ళి సచివాలయంలోకి వెళ్ళి ఒక సర్టిఫికెట్ తీసుకొని రండి, అది కనుక తీసుకొని వస్తే మీకు పెన్షన్ వెంటనే ఇక్కడే ఇస్తామని చెప్పేసి వాళ్ళు ఆ వృద్ధ దంపతుల్లో ఉన్న భర్తకి చెప్పడం జరిగిందనమాట. దీంతో ఆ వృద్ధుడు ఏం చేశాడంటే ఆసరా పెన్షన్ తీసుకోవడానికి ఊర్లోకి వెళ్ళాడనమాట సచివాలయానికి. అతను ఎప్పుడైతే సచివాలయానికి వెళ్ళాడో ఇక ఆ దొంగల బుద్ధి అనేది బయట పెట్టారనమాట. ఇంట్లో ఒంటరిగా ఉన్న వృద్ధురాలి మెల్ల ఉన్న నగలన్నీ కూడా దోచుకొని వెళ్ళిపోయారనమాట. సో ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా కాస్త అలర్ట్గా ఉండండి ఫ్రెండ్స్. ఇకపోతే ఎవరైతే మనకి ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారికి మీకు పెన్షన్ శాంక్షన్ అయింది అని చెప్పేసి ఎవరైనా సరే ఫోన్ కనుక చేసినట్లయితే మీ యొక్క వార్డ్ ఆఫీస్కి వెళ్ళి నిజంగా మీకు పెన్షన్ శాంక్షన్ అయిందా లేదా అనేది ఒకసారి నిర్ధారించుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఆసరా పింఛన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారికి కూడా షేర్ చేయండి.